సంఘం పెట్టుకునే దానికి కార్మికులకు సమస్యలు అడిగితే దాన్ని అణిచేయడానికి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తుంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశ వ్యాప్తంగా అన్ని అన్ని చోట్ల, అన్ని రంగాల్లో, అన్ని రంగాల్లో, ప్రభుత్వ రంగాల్లో పనిచేస్తున్నటువంటి స్కీమ్ వర్కర్లందరూ ఈరోజు సమ్మెకు ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని చెప్పి ఈ ఏవైతే కార్మిక లేబర్ కోడ్లు నాలుగు కోడ్లు ఉన్నాయో అవి వెంటనే రద్దు చేయాలి, కనీస పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు పెదబయలు మండలంలో కూడా మనం ఈ సమ్మె కార్యక్రమం కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు స్కీమ్ వర్కర్లు అతి తక్కువతో వేతనాలు ఇస్తున్నారు, కానీ ప్రభుత్వం వేలాది రూపాయలు ఇస్తున్నట్టు ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు కూడా ఈరోజు ఇచ్చేటట్టు లేదు, గృహాలు మంజూరు చేసే పరిస్థితి లేదు. ఈరోజు మొత్తం వాళ్ళ యొక్క కార్మికులు పిల్లలు ఈరోజు స్కూల్లో చదువుతున్నారు, మిగతా వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు, అమ్మఒడి అని చెప్పి, లేదంటే ఇంకోటి విద్యా దీవెన అని చెప్పి. కానీ ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ అవ్వచ్చు, మిడ్ డే మీల్ అవ్వచ్చు, అలానే హాస్టల్ వర్కర్లు అవ్వచ్చు, విఆర్ఏలు అవ్వచ్చు, మిగతా కార్మికులు ఎవరిని కూడా ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయట్లేదు. ఈ ప్రభుత్వం రాక మునుపు ఈరోజు నేను అధికారంలో వస్తే మీ కష్టాలు జీతాలు పెంచుతాం, సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, కనీస వేతనం ఇస్తామని చెప్పి ఒక పక్క చెప్తూనే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా మొత్తం పని గంటల్ని ఈరోజు పెంచింది. గతంలో రామారావు గారు చెప్పారు, అనేక పోరాటాల ఫలితంగా ఈ రోజు మనం ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకున్నాం. కానీ ఈరోజు ప్రభుత్వం పది గంటల పని దినాన్ని ఈరోజు తీసుకొస్తే మహిళలు పది గంటల పని చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే ఈ ప్రభుత్వం ఎనిమిది గంటల పని దినాన్ని రద్దు చేసి పది గంటల పని దినాన్ని ఈరోజు అమలు చేసే పరిస్థితి ఉంది. అందుకనే ప్రభుత్వం ఇటువంటి కార్మిక వ్యతిరేక విధానాల్ని వెంటనే విడనాడి కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలని ఈరోజు సమ్మె జరుగుతుంది. ఆ సమ్మెలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ అందరూ వచ్చారైతే ఇక్కడ ఎక్కువసేపు మనం మాట్లాడితే రోడ్డు బ్లాక్ అవుతుంది కాబట్టి మనం దయచేసి అందరూ మన గేట్ బెంచ్ దగ్గర ఉంటే మిగతా అన్ని విషయాలు మనం మాట్లాడుకునే దానికి అవకాశం ఉంటుంది. మీరందరూ ఎవరు కూడా వెళ్లకుండా ఒక పది నిమిషాలు మన ఆఫీస్కి ర్యాలీగా వెళ్ళి అక్కడ మాట్లాడుకుందాం. నాకు ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.